கேட்டேன் அப்பாவை கூட வந்து.
ஆமா ஆமா ஆமா.
త్రీ క్రోర్స్ ఇది కూడా ఇచ్చేస్తాను చెప్పి ఆల్రెడీ ఇప్పుడు ఇంతవరకు ఇచ్చినారు.
సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మరియు అదే రకంగా సభా వేదికను అలంకరించిన అందరికీ పేరు పేరున నేను చెప్పకపోయినా, ఎందుకంటే కాలమైంది ఇప్పటికే, ఏమో అన్ని అనుకో అనుకోకండి. ఈ మేము ఇక్కడ మొదలుపెట్టిన ఈ ఇది కళ్యాణ మండప కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేపట్టినాము. కాబట్టి ఇప్పటికే కొంతమంది దాతలని కూడా మేము సహకరించినారు. ఇంకా చాలా మంది కూడా సహకరించిన అవసరము. అదే రకంగా ఈ స్థలాన్ని మాకు బహుకరించిన లక్ష మా అన్న లక్షాధిపతి, మా వదిన మైథిలి గారికి నా యొక్క మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంకా చేయబోయే కార్యక్రమం కూడా వాళ్ళు ముందు మాకు ఇంకా ఎన్నో ఏమో చెప్పినారు. దాన్ని కూడా వాళ్ళు నిర్వర్తించే మాకు తోడు తోడుగా ఉండి, చేదోడు వాదోడుగా ఉండి.
ఎప్పుడన్నా మనం పోవాలనుకుంటే కులస్తులు అన్నగారు నెంబర్ ఇస్తే, అన్నగారు మాట్లాడితే డైరెక్ట్ గా కూడా పిలుచుకొని పోయేంత మనకి అవకాశాలు అక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఈ సోల్ట్రీకి బాగా సహకరించి అందరూ మన రాజేంద్ర అన్న గారు ఇంత వయసులో కూడా ఈ ప్రోగ్రామ్.
అందించి ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసుకొని మనం గృహప్రవేశం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీకు అందరూ మాకు ఇదే విధంగా సహాయ సహకారాలు అందించి దాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం అండి అందరికీ. స్టేజ్ మీద ఉన్న మన కుల బంధువులు, స్టేజ్ మీద ఉన్న మన కుల బంధువులందరికీ నమస్కారం. పేరు పేరున చెప్పాలంటే లేట్ అయిపోతుంది. ముఖ్యంగా ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణ చాలా సంతోషకరమైన విషయం. మన కులస్తుల గురించి మనం తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్ ఉంది, అందరూ ఉన్నారు దీంట్లో. సమాచారం తెలుసుకోవడానికి చాలా ముఖ్యమైన ఈ క్యాలెండర్ చాలా మంచిది. తర్వాత ఈ స్థలదాత గారు లక్ష్మీపతి గారు, వాళ్ళ మిసెస్ గారికి, లక్షాధిపతి గారు చాలా నమస్కారములు. నా తరపున చాలా ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. మన కులం కోసం మీరు చేసింది చాలా మంచి పని. శిరసు వంచి నమస్కారం చేస్తున్నానండి.
అందరికీ ఉంటది కోరిక చేయాలని, మనసు రాదు. ఆ మనసు వచ్చిన వాడే గొప్పవాడు. స్వాతంత్రం అందరూ తేవాలనుకుంటాం, తెచ్చింది ఒక గాంధీ మహాత్ముడు సత్యాగ్రహం చేసి. అట్లాగా మన కులంలో కూడా చాలా మందికి ఉంటది. ఎందుకనంటే ఇప్పుడు మన లక్షాధిపతి గారు స్థలం ఇచ్చారే, నేను వంద రూపాయలు ఇస్తే ఏమనుకుంటారనే కోరిక చాలా మందికి ఉంటుంది. పది రూపాయలైనా పది పైసలైనా దానం దానమే, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎవరు ఎంత ఇచ్చారని చూడకూడదు, మనం ఎంత ఇస్తున్నామని చూడాలి. దయచేసి గుర్తు పెట్టుకోండి, మీరు పది పైసలు ఇచ్చినా దానమే, లక్ష రూపాయలు ఇచ్చినా దానమే, కోటి రూపాయలు ఇచ్చినా దానమే. చేసే కాడ వాడు ఇంత ఇచ్చాడని నేను ఇవ్వకూడదు అనకూడదు. అది ఎప్పుడు వస్తుంది అంటే ఇగో వల్ల వస్తుంది. ఆ ఇగో ఉండబట్టే మనం కలవలేకపోతున్నాం. ఆ ఇగో ఉండబట్టే ఒకరికొకరు ద్వేషంతో ఉన్నాం మనం. ఆ ద్వేషం పనికిరాదు. సభలో గాండ్ల సంఘము ఒక సభ ఏర్పాటు చేసిందంటే అందరూ సోదర భావంతో మెలగాలి. ఏ పార్టీ ఉందండి, ఏ వ్యాపారం చేయండి, ఏ ఉద్యోగం అయినా చేయండి, మనమంతా సోదర భావంతో మెలగాలి. అప్పుడే మనకు ఒక బలం వస్తుంది. చాలా వరకు ఏంటంటే నన్ను పిలవలేదే, నేను ఎందుకు పోవాలా, ఏంది పిలిచేది, మన దానికి మనం ఏంది పిలుచుకునేది? నీ భోజనాన్ని మీ ఇంట్లో చేసేటప్పుడు మీ ఆవిడ పిలుస్తారు కానీ పక్కన వచ్చి భోజనం చేయాలని ఉండవు. మన సంస్థ, మనం ఒక బస్సు లాంటి వాళ్ళం. డ్రైవరు ఇంట్లో ఆడ మనిషి, కండక్టర్ మొగోడు, అంటే సంపాదించేవాడు మొగోడు, లోపల కూర్చున్నంత పిల్లలు. గుర్తుపెట్టుకోని నేను చెప్పేది, ఆయన సంసారం నడిపేది ఇంట్లో, మనం సంసారం నడిపితే మనం వ్యాపారం చేయలేం. సో మనం బస్సు ప్రయాణం చేస్తున్నాం మనం అంటే ఒక కుల సంఘాన్ని బస్సులో ఎక్కించినప్పుడు స్టేజ్ మీద ఉండేవాళ్ళు మేము పెద్దలం అనమాట. కండక్టర్ ఒకడు ఉంటాడు, డ్రైవర్.
అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ ఒక గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం దీన్ని స్టార్ట్ చేస్తూ గాండ్లోళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి, అందరిలో ఒక ఒక బలం తీసుకురావాలి అట్లాని తెలుసుకున్న మన జిల్లా నాయకుడుగా మా నాన్న ఎంతో కృషి చేశారు. దానికన్నా ముందు కూడా మన గ్రోసు సుబ్బారావు అన్నగారు వాళ్ళు ఫాదరు గ్రోసు గోపాలయ్య గారిని ఈ సందర్భంగా తలుచుకోవాల్సిన బాధ్యత మన అందరికి కూడా ఉంది. ఇది మనమందరూ కలిసి ఉంటే, ఐక్యత్యంగా ఉంటే ఏం చేయవచ్చు, దీనివల్ల ఏం ఉపయోగము, ఇంతమంది కష్టపడితే ఏమవుతుంది అనేదానికి ఈ మండపం ఒక నిదర్శనం. ఇది మీ తరపున ప్రతి ఒక్కరూ ఏమి పెద్దగా చేయాల్సిన అవసరమే లేదు. ఇట్లాంటి ఫంక్షన్లు జరిగినప్పుడు మిగతా వాళ్ళని కూడా పిలుచుకుంటూ ఖచ్చితంగా రాండి, మనల్లో ఒక ఐక్యత ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉంటేనే మనకు ఒక పేరు ఉంటది. మా నాన్న ఎప్పుడు చెప్తా ఉంటాడు, మిగతా కులంలో వాళ్ళు పేరు అనగా మన వాళ్ళ కులం పేరు వేసుకుంటారు. ఏదో ఒక రోజు మన వాళ్ళు కూడా మన గాండ్లోనే పేరు వేసుకోవాలా అనే రోజులు రావాలా తప్పకుండా అట్లా అన్నాడు. అది ఈ రోజు వచ్చింది. ఖచ్చితంగా ఇంక మీట జరుగుతుంది అనే ఒక నమ్మకం కూడా నాకు అందు నాకు కూడా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు చెప్పుకుంటూ ఈ అవకాశం అవకాశం ఇచ్చిన అందరికి కూడా, పెద్దలందరికీ కూడా శిరస్సు ఉంచి ధన్యవాదాలు చెప్పుకుంటాం. Thank you.
ఇక్కడ విచ్చేసిన మన కుల బంధువులందరికీ నమస్కారం. ముఖ్యంగా మన స్థల దాత అయిన లక్ష్మ లక్ష్మీ లక్షాధిపతి గారు మైథిలి లక్షాధిపతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు. మన అఖిల గాండ్ల రాష్ట్ర అధ్యక్షుల వారు సుబ్బారావు అన్న గారికి నమస్కారం. అలాగే మన జిల్లా అధ్యక్షులు భూపేష్ అన్న గారు, మళ్ళీ మన పట్టణ ఎక్స్ ఎంపీపీ మన కుల బంధువు మన కుల పెద్ద అయిన రాజేంద్రన్ గారికి, అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే బగ్గిడి గోపాల్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులు, స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మన కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారం అండి. మా ఆహ్వానాన్ని మన్నించి మన ఊర్లో జరిగే ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడానికి మీరందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ఇంత దిగ్విజయంగా మనకు జరుపుకోవడానికి ముఖ్య కారణం మన పట్టణ మన కుల బంధువులందరూ చాలా కష్టపడినారు. అది క్రెడిట్ అంతా మన కుల పెద్దలకే దక్కుతుంది. ఈ స్థలంలో ముఖ్యంగా ఫస్ట్ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ గా జరుగుతా ఉంది, ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ స్థలంలోనే ఫస్ట్ ప్రోగ్రామ్ నిర్వహించి అందరి దృష్టి ఆకర్షించిందండి. దీనికి ధన్యవాదాలు అందరికీ.
సభను అలంకరించిన స్థలదాత జేసీ లక్షాధిపతి గారు మరియు శ్రీమతి మైథిలి లక్షాధిపతి గారు, మీ కారణంగా మేమందరం ఒక చోటికి ఇక్కడ చేరడం జరిగింది. మీరు అనుకోవడం వల్లనే ఇంతమందిని ఈడ ఒకవేళ మనమేం తోలకొచ్చిన జనం కాదు, వాళ్ళెంతకు వాళ్ళు వచ్చిన వాళ్ళే. గౌరవంగా మర్యాదగా ఒక గ్రామానికి ఒక మనిషి వచ్చింటే కూడా వంద గ్రామాల నుంచి వంద మంది వచ్చినా, రెండు వందల మంది ఉన్న రెండు వందల గ్రామాల నుంచి ప్రతినిధులు ఉన్నట్లు మూడు నాలుగు నియోజకవర్గాలు అంటే కుప్పము, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, చిత్తూరు, దాదాపు నాలుగైదు నియోజకవర్గాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా నాయకులే కానీ ఇక్కడెవరు మాస్ మొబిలైజేషన్ చేసి లారీలతోనో లేకపోతే ఆ సంఘము ఈ సంఘం మీటింగులకు నేను చూసిన హైదరాబాద్ లో నిజాం క్లబ్ లో ఎలక్షన్ ఒక ఆరు నెలలు ఉందనగా మీటింగులు జరుగుతాయి.
ఈరోజు కురవ సంఘం మీటింగ్ అంటారు, రేపు సాలి సాలివాళ్ళ సంఘం మీటింగ్ అంటారు, మరుసటి రోజు వడ్డీల సంఘం మీటింగ్ అంటారు. వేదిక మీద మాత్రం నాయకులు ఉంటారు, జనం వాళ్ళే ఉంటారు. నిన్న వచ్చిన వాళ్ళే రేపు వస్తారు, రేపు వచ్చిన వాళ్ళే మన్నాడు వస్తారు. అంటే కూలి.
నమస్కారం. ఈరోజు అఖిల గాండ్ల సంక్షేమ సేవా సంఘం తరఫున క్యాలెండరు ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు అన్న గారికి, అదేవిధంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూపేష్ అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే బైడి గోపాలన్న గారికి, ఎక్స్ ఎంపీపీ రాజేంద్రన్న గారికి, అదేవిధంగా మన పలమనేరు అధ్యక్షులు గోవింద స్వామి గారికి, అదేవిధంగా సుబ్రహ్మణ్య అన్న గారికి, మన షణ్ముఖం అన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి సరళమైనటువంటి మైథిలి బంధువులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమంలో మనమందరము పాల్గొనడం మనకెంతో సంతోషకరంగా ఉందనేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనలో ఐక్యత రాను రాను బాగా కూలికవుతున్నది. ఎందుకంటే గతంలో చూస్తే ఏ కార్యక్రమంలో కూడా ఇంతమంది పార్టిసిపేట్ చేసే వాళ్ళు కాదు. కానీ దాదాపు ఒక ఐదు ఏళ్లుగా చాలా మన మన కులసలో మంచి అవేర్నెస్ రావడము, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మనం బాగా చేయాలి, మనం ఏ కార్యక్రమం చేస్తే కూడా ప్రజలు గాని అదే విధంగా వేరే కులాలు ఎవరు కానీ పూనుకోలేదు. మొట్టమొదటిసారి మన కులస్తులందరూ కలిసి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని కట్టడానికి మనమందరము ఏకమయ్యేసి ఈ యొక్క కార్యక్రమానికి మనమందరము కలిసికట్టుగా చేస్తున్నాము అంటే మనల్ని చూసి అందరి కులాలు కూడా మన మన వైపే చూస్తున్నారు. ఎందుకంటే ఏంది మీలో ఇంత యూనిటీ ఉంది, ఐక్యత ఉంది, మేము మేము చాలా ఇరవై ఏళ్ళుగా ఉన్నాము, ఇరవై ఐదేళ్లుగా ఉన్నాము, మా వల్ల కావడం లేదే, ఎలా వీరికి సాధ్యము అనేసి కూడా మన పైన అందరి కులస్తులు కూడా చూస్తున్నారు. అయినా మనము మనం ఏమి అనేసి వాళ్ళకందరికీ తెలుసు అనమాట. ఎందుకంటే గాండ్ల కులస్తులు ఏమైనా అనుకుంటే ఖచ్చితంగా సాధించే దాంట్లో మాత్రము వెనకడుగు వేరనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మనము మన పలమనేరుకు సంబంధించి, ఎందుకంటే అధ్యక్షులు గారు మొట్టమొదటిసారి మన పలమనేరు రావడము, ఎందుకంటే మన పలమనేరులో చేసే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తామనేది కూడా అన్నగారికి తెలియజేయాలనేసి ఆ, ఆశిస్తూ, అలా మేము రాజేంద్రన్న గారి ఆధ్వర్యంలో గాండ్ల సేవా సంఘం చే గంగమ్మ జాతరకి దాదాపు ఇరవై సంవత్సరాలుగా మార్నింగ్ ఎనిమిది గంటల నుండి నైట్ ఎనిమిది గంటల వరకు కంటిన్యూగా స్వామివారికి అమ్మవారికి ప్రసాదాల వితరణ కేంద్రము ఏర్పాటు చేయడం మొట్టమొదటి భక్తులకి భక్తులకి ఏర్పాటు చేసింది మన కులస్తులే. ఆ తర్వాతే మనం చూసి అందరూ వచ్చారని కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా కలుష ఊరేగింపు ఉంటుందా దాదాపు మహిళలు, ఎందుకంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రోజు ఇలాంటి కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో చూస్తే ఏ కులస్తులు కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఉండదు. కానీ ఏ కార్యక్రమం చేసినా కూడా గాండ్ల కులస్తులు చేస్తే అది ఒక చరిత్ర అనేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా దాదాపు ఆ ఒక ఐనూరు కలశాలతో అది మొత్తము మహిళలతో అలాంటి కార్యక్రమం చేయడము. అదే విధంగా ఈరోజు ఆ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము మన కులస్తులు అందరూ మన ముఖ్య దేవుడు మునీశ్వర స్వామికి సంబంధించి కూడా ప్రతి సంవత్సరము ఒక మునీశ్వర స్వామి పూజ పెట్టుకోవడము. ఆ పూజలో కొంతమందికి సౌకర్యం లేకపోతే అక్కడే వాళ్ళు ఆ, వాళ్ళ పిల్లలకు చేయాలంటే అక్కడే వాళ్ళు కూడా చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయడము. అదే విధంగా ఈరోజు కళ్యాణ మండపం కానీ, అదే విధంగా పాతపేటకు సంబంధించి దాదాపు ఐదు సంవత్సరాలుగా, ఎందుకంటే పాతపేటలో శ్మశాన వాటిక లేదు, ఆ శ్మశాన వాటిక కూడా దాదాపు ఒకే ఒక పదహైదు రోజుల్లో దాదాపు పదహైదు లక్షల పైన ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా పాతపేట ఆ హిందూ శ్మశాన వాటికి చూస్తామంటే అందరూ పలమనేరులో ప్రతి ఒక్కరూ ఈ రోజు టాక్ ఆఫ్ the town ఏమంటే నిజంగా వీరు అనుకున్న పదహైదు రోజులకే ఇంత బాగా చేస్తారా అనేసి మన కులస్తుల గురించి ప్రతి ఒక్కరు గొప్పగా మాట్లాడుకుంటున్నారన్న. ఇది చాలా నాకు గర్వకారంగా ఉంది, మనకందరికీ గర్వకారం అనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మనం అందరం కలిస్తేనే బ్రహ్మాండంగా చేశాము. కాబట్టి మును ముందు కూడా అదే విధంగా వేణుగోపాల స్వామి గుడికాడు కూడా ఒక గరుడ వాహన కార్యక్రమం ఉంటుందా, దానికి సంబంధించి కూడా అందరు మన కులస్తులు అందరూ అక్కడ గ్యాదర్ అయ్యి బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాన్ని చేయడము. అదే విధంగా కాణిపాకంలో మాకున్న మంచి అవకాశము, మన కులస్తులకి అలాంటి అవకాశం నిజంగా గొప్పగా మేము భావిస్తున్నాము. అక్కడ మనకు కళ్యాణ మహోత్సవం, ఎందుకంటే ఆ దీంట్లో అలాంటి కార్యక్రమాల్లో కళ్యాణోత్సవమే ఒక ఘట్టం. కళ్యాణోత్సవం అయిన తర్వాతనే మళ్ళా రథోత్సవం ఉంటుంది. కళ్యాణోత్సవమే మనము అలాంటి ఆ కార్యక్రమంలో మనకు ఇవ్వడము మనం ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. మీటింగ్ పెట్టినది కూడా ఇంతే మంది అధ్యక్షులు వచ్చినప్పుడు కూడా మనం ఇదే విధంగా ఉంటే కాదనేసి పెద్దలకంతా కోరుకుంటూ, దయచేసి ఇంకో కార్యక్రమంలో కూడా మనకు దాదాపు ఈ రోజు ఒక ఐదు వందల మంది ఎక్స్పెక్ట్ చేశాము. కానీ తక్కువ అంటే ఇంకోటి ఏమంటే కార్యక్రమాలు మన కులస్తులతే రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి నా సుబ్రహ్మణ్య గారు, అందువల్లనే మన వాళ్ళు డివైడ్ అయినారు. లేకుంటే యాక్చువల్ గా అయితే మాత్రం గ్యాదర్ అయ్యే వాళ్ళే. ఎందుకంటే మా ఫ్యామిలీలోనే ఒక టూ త్రీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మా వాళ్ళే డివైడ్ అయినారు కాబట్టి కొంచెం తక్కువగా మన వాళ్ళు గ్యాదర్ అయినారనేసి మీరు అనేక భావించద్దండి. మన వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు ఈరోజు చుట్టూ కార్యక్రమాలు కాబట్టి హాజరు కాలేకపోయినారనేసి తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమానికి నెల్లూరు నుంచి మన అధ్యక్షులు రావడము, మన భూపేశ్వర గారు రావడము, మన బంధుమిత్రులు అందరూ రావడము మనస్ఫూర్తిగా నాకు సంతోషంగా ఉంది. అదే విధంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. పలమనేరు చరిత్రలో గాండ్ల కులస్తులు ఎప్పుడూ చేయలేనటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నామంటే మన లక్షాధిపతి మామ గారు, స్థలదాత మైథిలి అక్క గారు వారి ఇచ్చినటువంటి ఆ యొక్క స్థలంలో ఈరోజు గాండ్ల సంఘ సేవా సంఘం తరపున ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే దానికి వారి యొక్క ఆశీస్సులు మనకు ఉంది కాబట్టి జరుగుతుంది. సారీ, అదేవిధంగా ఈ సభకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మన గురు సుబ్బారావు గారు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు భూపేష్ గోపీనాథ్ గారు, తర్వాత మాజీ శాసనసభ్యులు, ఆ కాలంలో గాండ్ల కులంలో పుంగనూరు నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఒక రాష్ట్ర చరిత్రే కాదు భారతదేశ వ్యాప్తంగా ఆయన పేరు మారిపోయింది అన్నమాట. అంతటి గొప్ప వ్యక్తి ఈ రోజు మన పక్కన కూర్చోండి చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మన కాణిపాకం గిరి గారు ఆహర్నిశలు ఎన్ని పనులుంటే కూడా మన యొక్క సంఘ కార్యక్రమానికి పాపం ఆయన టైం వెచ్చించి మన సహాయ సహాయ సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా మన గోవింద సామన్న గారు, మరలా సుబ్రహ్మణ్యం గారు, వేదిక పైన ఉన్నట్టు పుష్పమ్మ గారు, తర్వాత ఏకాంబరమన్న గారు, ఆర్బీసీ కుట్టి, కింద ఉండేటువంటి వాళ్ళు పైన అందరూ సమానమే. పైన ఉన్నంత మాత్రం మేమేం గొప్పలేం కాదు, అందరూ సమానమే. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు పలమనేరులో గాండ్ల కులస్తులందు ఏకమై భారీ స్థాయిలో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఆర్థికంగా కూడా మనమే భరించుకుంటున్నాం, ఆర్థికంగా కూడా చాలా ఖర్చు పెడుతున్నాం. చాలా కార్యక్రమాలు గతంలో చెప్పినాం మనం ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నాము అని. గంగ జాతర సందర్భంగా సుమారు ఇరవై సంవత్సరాల నుంచి మన రాజేంద్ర గారి నాయకత్వంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా మన గాండ్ల కులస్తులు అందరూ, మన గణేష్ కావచ్చు, ఇంకా చాలామంది అందరూ యువకులందరూ కలిసి చాలా కష్టంతో కూడినటువంటి పనులన్నీ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా వేణుగోపాల స్వామి గుడిలో గుడికి కార్యక్రమం ఒకటి, అక్కడ కూడా మనకేమరా అంటే ఒక్కరోజు మన కులాన్ని కేటాయించారు. దానికి కూడా ఒకరోజు మనము ఒక ఉత్సవం జరుపుకుంటున్నాం. అదేవిధంగా కీలపట్ల దేవాలయంలో అశ్వవాహనం మన గాండ్ల కులస్తులే ఆ అశ్వవాహనం చేసి ఆ యొక్క దేవాలయానికి ఇచ్చి ఆ యొక్క సంవత్సరానికి ఒక్కసారి బ్రహ్మోత్సవాల్లో ఒక్కరోజు మన గాండ్ల కులస్తులతో ఒక ఊరేగింపు జరిపించుకుంటున్నాం.
అదేవిధంగా కాణిపాకమందు బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం ఇక్కడి నుంచి సుమారు ఒక నూట యాభై మంది కలశాలు పైన అక్కడికి వెళ్తున్నాం. ఎక్కువ సుమారు ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది పలమనేరు నుంచి పోయేసి అక్కడ ఆ యొక్క కార్యక్రమం కూడా మన గాండ్ల కులస్తులకే ఒక్కరోజు కళ్యాణోత్సవము, అభిషేకము కేటాయించడము. దాంట్లో మన ఏకాంబరమన్న గారు, మన గిరి గారు, వీరి యొక్క పాత్ర చాలా ఉంది. ఆ కార్యక్రమాన్ని మన ఇక్కడ పలమనేరు నుంచి గురువు గారు కానీ మన కృష్ణమూర్తి అన్న కానీ అందరూ కలిసి ఇంటింటికి వారి సొంత కార్యక్రమం విధంగా పోయి ప్రతి ఇంటికి ఒక పాంప్లెట్ ఇచ్చి ఒక కరపత్రం.
ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో అరేంజ్ చేసినటువంటి గాండ్ల కుల సేవా సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, మన రాష్ట్ర అధ్యక్షులు భూపేశ్ అన్న గారికి, సారీ సారీ మన గోపాల్ అన్న గారు, గోపాల్ రావు సుబ్బారావు గారికి, గ్రోత్ సుబ్బారావు అన్న గారికి, అదేవిధంగా మన చిత్తూరు భూపేశ్ అన్న గారికి, అదేవిధంగా మన పుంగనూరు ఎక్స్ఎమ్మెల్యే బగిడి గోపాలన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు.
కింద ఉన్నటువంటి మన కుల బంధువులకి అందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్తే. ముఖ్యంగా మన అన్ని కులాలు కూడా ఏకతాటిపై ఉన్నారు. మనం కూడా సమస్యలు ఎక్కడెక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా మన అని మన హక్కుల కోసం ముందు మనకు కార్పొరేషన్ ఉండింది. ఎమ్మెల్యేలుగా వెంకటేశ్వర్లు ఉన్నారు, చిత్తూరులో గోపీనాథ్ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆ విధంగా మన హక్కుల కోసం అన్ని పక్కన పెట్టి మనం పుట్టాం, మన ఇంటి కోసం మున్నూట అరవై దినాలు పనిచేస్తాం, కులం కోసం.
ఉత్సాహంగా ప్రతి ప్రోగ్రాంకి వచ్చి ఇక్కడ సహకరించి వాళ్ళకి కూడా మంచి తోడుంటే కొంచెము అవకాశం ఉంటుంది. బడ్జెట్ కూడా కొంచెము అనుకూలం కావాలా, అన్ని రకాలతో సహకరిస్తా ఉన్నారు. మన వాళ్ళు ఎక్కడ పైన ఎవరు అడ్డం చెప్తున్నారు లేదు, వాళ్ళ సాయశక్తుల.
శుభాంజలి. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత జరుపుకోవడానికి కారణం మన స్థలదాత లక్షాధిపతి అన్న గారు. ఆయనకి మనం అందరూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఇప్పుడు మనము కొంతవరకు వర్క్ చేసుకుంటూ వచ్చిన సంఘం తరఫున ఈ విధంగా చేసుకుంటూ మనము మన పెద్దల్ని అందరినీ గౌరవించుకుంటూ ఈరోజు వాళ్ళందరినీ మనం ఇక్కడ పిలిపించి ఈ రోజు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
ఒక second, phone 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 camera camera.
రెండు వేలు అందరికీ.